స్వాగతం టు bhaavitaram video channel అండి. ప్రస్తుతం మనము ఆరోగ్యం యొక్క ప్రాముఖ్యత ఏంటి అనే అంశం పైన వీడియోస్ చేసుకుంటున్నాం, రైట్? ఈరోజు వీడియోలో ఏంటంటే పోషకాహారము యొక్క ప్రాముఖ్యత, దానికి ఎందుకు దానికి ఇంపార్టెన్స్ మనం ఇవ్వాలి అనే అంశం మీద మనం మాట్లాడదాం అన్నమాట. Okay, so let us look into the presentation. So ఏ పోషకాహారం మనకు అవసరము, అది మనం ఎలా వాడాలి ఏంటి అనేది మాట్లాడదాం అన్నమాట. అయితే bhaavitaram ఇంటింట ఆరోగ్యం మరియు సంపద మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే 1 మిలియన్ ప్రజలకి ఆరోగ్యంగా ఉండడానికి సహాయం చేయడము. bhaavitaram and for wellness living అనే వెబ్ పేజ్ తోటి మేము, ఫేస్బుక్ వెబ్ పేజ్ తోటి మేము 31 December 2027 నాటికి ఈ లక్ష్యాన్ని సాధించాలని మేము ముందుకు వస్తున్నాము. మీ అందరి సహాయ సహకారాలు ఉంటాయనే ఉద్దేశంతో వీడియోలకు దూకేస్తాం. ముందుగా నిరాకరణ. ఇక్కడ మేము చేసే ఇక్కడ మీకు ఇచ్చే సమాచారం అంతా కేవలం ఇది విద్య నేర్చుకోవడానికి అవేర్నెస్ పర్పస్ మాత్రమే. ఇది వైద్య సలహా అని మీరు అనుకోకూడదు. మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా తెలుసుకోవాలనుకున్నా తప్పకుండా నిపుణుల సహాయాన్ని తీసుకోండి. సో what is health అని మనం మాట్లాడాం లాస్ట్ వీడియోలో. మనం ఏమన్నామంటే మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే మనకి 4 ఏరియాలలో మనం ఫోకస్ చేయాలి, 4 జాగ్రత్తలు తీసుకోవాలనుకున్నాం. అంటే ఒకటి ఏంటంటే న్యూట్రిషన్, పోషకాహారం కావాలి. రెండోది వచ్చేసి వాటర్, ఎనఫ్ వాటర్, తగినంతగా నీళ్ళు తాగడము. తర్వాత మోషన్, మూవ్ అవ్వడము. ఆ తర్వాత ఎమోషన్, మెంటల్గా స్ట్రెస్ లేకుండా then కొన్ని అవన్నీ మాట్లాడతాం అన్నమాట డీటెయిల్గా. అయితే ఈరోజు మనము పోషకాహారం మీద మాట్లాడదాం. పోషకాహారంలో 2 రకాలు ఉన్నాయి మనకి. ఒకటి ఏంటంటే మ్యాక్రో అండ్ మైక్రో అంటాం ఇంగ్లీష్లో, తెలుగులో అయితే స్థూల, ఇంకొకటి సూక్ష్మ. స్థూల అంటే మనకు తెలిసిపోదు, అంటే ఎక్కువగా మనం తీసుకోవాల్సిన పోషకాహారము, కొంచెం కొంచెం తీసుకోవాల్సినవి సూక్ష్మ ఉంటాయి, రైట్? అయితే ఇందులో మ్యాక్రో స్థూల పోషకాహారంలో ఉన్నది ఏంటంటే ప్రోటీన్ ఒకటి ఉంటుంది, ఫ్యాట్స్ ఉంటాయి, కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, రైట్? సో ఇక్కడ ఇవి బ్యాలెన్స్డ్గా మనకు కావాల్సి, మన శరీరానికి మన ఆరోగ్యానికి కావాల్సినది మనిషి టు పర్సన్ టు పర్సన్ ఇది మారిపోయే అవకాశాలు ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే దేని మీద ఆధారపడి ఉంటుంది, మన వయస్సు కానివ్వండి, మన గోల్స్, మన లక్ష్యం, మన ఆరోగ్యం యొక్క లక్ష్యం ఏంటి. లేక కొంతమంది డయాబెటిక్ ఉన్న వాళ్ళను తగ్గించుకోవాలనుకుంటున్నారా, థైరాయిడ్ ఉన్న వాళ్ళని తగ్గించుకోవాలనుకుంటున్నారా? ఇవన్నీ ఏమీ లేవండి, నాకు బాగున్నాయి కానీ నా ఆరోగ్యం బాగుండాలి, నేను ఎక్కువ కాలము ఇలాంటివన్నీ మీ ఏది ఈ లైఫ్ స్టైల్ డిజార్డర్స్ రాకుండా, జీవనశైలి యొక్క ఇబ్బందులు రాకుండా ఉండాలండి. లేకుంటే నాకు రోజంతా ఎంత పని చేసినా కానీ, ఆలోచించినా, ఏమని చేసినా స్ట్రెస్ రాకుండా ఉండడం, ఒత్తిడి కలగకుండా ఉండడము, రైట్? ఇలాంటివన్నీ ఉండాలన్నప్పుడు ఈ కాంబినేషన్ అనేది మారుతూ ఉంటుంది మీ గోల్ పైన, right? Protein, fat, carbohydrates, right? So ఇది మనకు కావాల్సినంత తగినంత రీతిలో తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇందులో స్థూల పోషకాహారము మ్యాక్రో లెవెల్లో ఫస్ట్ థింగ్ ఫోకస్ చేయాల్సిందంటే హోల్ గ్రెయిన్స్ మీద మనం ఫోకస్ చేయాలి. అంటే ఇప్పుడు మనము సపోజ్ రైస్ తింటున్నాం, రైట్? పాలిష్ చేసిన వైట్ రైస్ తిన్నాం అనుకోండి, రైట్? తెల్ల బియ్యం తిన్నాం అనుకోండి, యా కంటికి బాగానే ఉంటుంది, బట్ ఒంటికి బాగుండదు అది. ఎందుకు అంటే దాంట్లో ఉన్న కొన్ని పోషక పదార్థాలు మనం పోషకాలను మనం తీసేసాం ప్రాసెస్లో, రైట్? ఇప్పుడు అలాగే ఉలువలు అనుకోండి, జొన్నలు అనుకోండి, లేకుంటే ఇప్పుడు మిల్లెట్స్ అంటున్నాం, రైట్? ఇవన్నీ ఎక్కువగా ప్రాసెస్ చేసినవి కాకుండా వీలైనంత వరకు న్యాచురల్గా సహజంగా మనకు వచ్చిన దాన్ని అలాగే తినగలిగేట్టు ఉండాలి. కొన్ని కొన్ని అఫ్ కోర్స్ మనం ఇప్పుడు బియ్యం ఉన్నాయి అంటే వడ్లు వస్తాయి మనకు, బియ్యం రావు కదా, వడ్లు మనం డైరెక్ట్ తినలేము, రైట్? సో పొటోల్స్ అంటే వీలైనంత వరకు తక్కువగా ప్రాసెస్ చేసినంతగా యాజ్ it ఈస్గా ఒరిజినల్గా తినేంత ప్లాన్ చేసుకోవాలి. హోల్ గ్రెయిన్స్ కావాలి. ఇంకోటి మనకు మీరున్న ప్రాంతంలో ఆ పర్టికులర్ సీజన్లో వచ్చే కూరగాయలు, ఆకుకూరలన్నీ, పండ్లు, రైట్? వీలైనంతగా మంచిగా ఎంజాయ్ చేయండి, రైట్? బీన్స్ కూడా, రైట్? బీన్స్ అంటే పప్పు ధాన్యాల్లాగా అంటున్నాం మనం ఇప్పుడు. అంటే ఇప్పుడు రాజ్మా అంటాము, శనగలు అంటాము, లేకుంటే ఇలాంటివన్నీ ఉన్నాయి కదా, అవి బీన్స్ అంటే అఫ్ కోర్స్ మన గ్రీన్ బీన్స్ కూడా ఉంటాయి, బట్ ఇప్పుడు చిక్కుళ్ళు ఉండొచ్చు, రైట్? అనుములు ఉండొచ్చు, మినుములు ఉండొచ్చు. ఇలాంటివన్నీ మీరు మీ ఆహారంలో ఉపయోగించుకోవాలి. ఎందుకంటే ఇవన్నిట్లలో మనకు కావాల్సిన ఫైబర్ ఉంటుంది, కార్బ్స్ ఉంటాయి, ప్రోటీన్ ఉంటుంది, కొన్నిట్లో ఫ్యాట్ కూడా ఉంటుంది, రైట్? అయితే మీరు వైట్ పదార్థాలను చాలా వరకు తగ్గించాలి. వైట్ పదార్థాలు అంటే ఏంటి? ఎనీథింగ్ పిండితో తయారు చేసినవి, రైట్? తగ్గించాల. షుగర్ తగ్గించాల, ఉప్పు తగ్గించాల. ఎలిమినేట్ అసలే వాడద్దని చెప్పట్లేదండి, కావలసినంత వీలైనంత వరకు తక్కువగా తినాలని చెప్తున్నాను. ఓకే, గుర్తుపెట్టుకోండి. అలాగే అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్స్, ఇప్పుడు బిస్కెట్స్ అని, కుకీస్, కేక్స్ ఇలాంటివన్నీ వీలైనంత వరకు తినకపోవడం మంచిది, లేదంటే చాలా తగ్గించు, రైట్? సో ఇది స్థూల పోషకాహారాలు. అయితే మైక్రో సూక్ష్మ పోషకాహారాలలో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి వైటమిన్స్, ఇంకోటి మినరల్స్ ఉన్నాయి. వైటమిన్స్లో వాటర్ సాల్యుబుల్, నీళ్ళల్లో కరిగిపోయే వైటమిన్స్ ఉన్నాయి. ఇప్పుడు బిలో చాలా రకాలు ఉన్నాయి. B2, B6, B12, B9 ఇట్లా రకరకాలుగా ఉన్నాయి. సి, వైటమిన్ సి ఉంది, రైట్? ఇవన్నీ ఏంటంటే మీకు చాలా ప్రాముఖ్యత ఇచ్చేవి. ఈ కేవలం ఈ రెండే కాదు మనకు కావాల్సిన, ఎన్నో కావాలి. బట్ ఇక్కడ ఇట్లా శాంపుల్కి రెండు పెట్టాను మీకు. ఇవేంటంటే వాటర్లో కరిగిపోతాయి కాబట్టి ఏ రోజుకి ఆ రోజు మనం ఒకరోజు ఎక్కువ కొంతవరకు ఎక్కువగా తీసుకున్నా కానీ మనకు మన శరీరానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. దాదాపుగా మూత్రం ద్వారా ఏదో బయటకు వెళ్ళిపోతాయి ఇవి. బట్ ఇది ఏ రోజుకి ఆ రోజు, రైట్? ఏ రోజుకి ఆ రోజే పోయి బయటకు వెళ్ళి, అంటే మన బాడీ ఆడుకోలేదంటే బయటకు పంపించే అవకాశాలు ఉంటాయి కాబట్టి వీటిని మనము రెగ్యులర్గా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదే fat soluble vitamin A, D, E and K, ఇది కొంతవరకు మన బాడీలో మన లివర్ కొంతవరకు దాన్ని దాచేసుకుంటే, ఎక్స్ట్రా ఉంటే దాచేసుకుంటుంది. అలాగని టూ మచ్ ఎక్సెస్ కూడా తీసుకోవద్దు, మంచిది కాదు, రైట్? హానికరం అనమాట. సో వీలైనంత వరకు తీసుకోవాలి. ఇప్పుడు అంటే ఈ ఫ్యాట్ సాల్యుబుల్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ let's నేను క్యారెట్ తిన్నానండి, నాకు వైటమిన్ ఏ వస్తుందని మనం చెప్పచ్చు. బట్ మీరు క్యారెట్ తిన్నప్పుడు కొంత ఆయిల్ కానివ్వండి, లేదా గీ కానివ్వండి, లేదంటే ఏదైనా నట్స్ ఇలాంటివి తినలేదనుకోండి, ఫ్యాట్ అనేది లేదనుకోండి మీ ఫుడ్లో, మీరు క్యారెట్ తిని లాభం లేదండి. ఎందుకంటే దాంట్లో ఉన్న వైటమిన్ ఏ మీ శరీరం అబ్జర్వ్ చేసుకోలేదు. అంటే హెల్తీ ఫ్యాట్స్ కావాలి. అంటే ఇప్పుడు ఆయిల్ అంటే చాలామంది దూరంగా ఉండడము, లేకుంటే ఏదో చెప్తున్నాం కదా జీరో ఆయిల్ తినండి అని. ఎస్ చెప్తున్నాను, మేము కూడా చెప్తాము జీరో ఆయిల్ అని. కానీ దానికి ఎలాంటి ఆయిల్ తింటే బాగుంటుంది ఆరోగ్యానికి అనేది ఇంకొక వీడియో చేయబోతున్నాం, దాంట్లో అప్పుడు మాట్లాడదాం మనము, రైట్? అలాగే vitamin D, E and K ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. ఈ వైటమిన్స్ అన్నీ మనకు తప్పకుండా కావాలి. నీళ్ళల్లో కరిగేటి కావాలి, ఫ్యాట్లో కరిగేటి కావాలి, ఈ రెండు ఉండాలి మనకు. ఉంటేనే మనకి ఏంటంటే ఆరోగ్యం బాగుంటుంది. ఈ ఇంకొకటి ఏంటంటే చాలామంది మనం నెగ్లెక్ట్ చేస్తాం, ఇవన్నీ నాకు అవసరం లేదండి, ఇవన్నీ మీరు ఇలాగే చెప్తారనొచ్చు. ఇవి ఎందుకంటే ఒక ముఖ్యమైన పని చేస్తాయి మనకు. ఒకటి ఏంటంటే ఈ మనం తినే ప్రోటీన్స్, కార్బ్స్, then ఏమంటారు ఫ్యాట్స్ ఉంటాయి కదా, వాటికి కూడా కొంతవరకు అబ్జర్వ్ అవ్వడానికి పనిచేస్తుంది. అంతే కాకుండా మన బాడీలో మిగతా ఫంక్షన్స్ పనిచేయడానికి, అంటే హార్మోన్స్కి ఎఫెక్టివ్ పనిచేయడానికి బాగా పనిచేస్తుంది. కాబట్టి ఇవి ఎక్కువగా అవసరం లేదు మనకు, కడుపు నిండిన దీని కావాల్సినంత లేదు అంటే, రైట్? కొద్ది కొద్దిగా మోతాదులు కావాలి. అందుకే వీటిని సూక్ష్మ పోషకాహారాలు అన్నాం మనం. ఇంకొకటి ఏంటంటే పోషకాహారాలలో మినరల్స్ అని చెప్పుకున్నాం కదా, మినరల్స్లో మైక్రో మినరల్స్, ట్రేస్ మినరల్స్ అని ఉన్నాయి. మైక్రో అంటే కొద్దిగా మోతాదు ఎక్కువ తీసుకుంటాం, లైక్ కాల్షియం మనకు బోన్స్కి కావాలి. మెగ్నీషియం అంటే ఈ మధ్యలో బాగా చెప్తున్నారు, అఫ్కోర్స్ ఎప్పటి నుంచో అవసరమేది.
ఏదైనా క్రాంప్స్, ఇప్పుడు నొప్పులు ఎప్పుడైనా పని చేసామనుకోండి, మనం ఏదో బాగా ఆడాము, అలసి ఎక్సర్సైజ్ చేసాము, లేకుంటే ఏదో బరువులు ఎత్తాము, కొంచెం ఒళ్ళు నొప్పులు వచ్చాయనుకోండి, అలాంటప్పుడు కూడా మంచి ఇమ్మీడియట్గా ఉపశమనం కలుగుతుంది బాడీలో ఇది. లేదంటే మనం బ్రెయిన్, మన ఆలోచన, నిద్ర, ఇట్లా రకరకాల చాలా లాభాలు ఉన్నాయన్నమాట మెగ్నీషియం తోటి. సోడియం, రైట్, పొటాషియం, ఇవన్నీ ఎలక్ట్రోలైట్స్ చాలా ఇంపార్టెంట్ మనకి, రైట్. అలాగే ట్రేస్ మినరల్స్ అంటే మరీ తక్కువ మోతాదులో ఉంటాయి. Iron, zinc, copper, selenium, manganese. Iron మనందరికీ తెలుసు ఎంతో ఇంపార్టెంట్ అని, రైట్. ఇప్పుడు జింక్ కూడా చాలా ఇంపార్టెంట్, ఎస్పెషల్లీ మన జ్ఞాపక శక్తికి, బ్రెయిన్ రిలేటెడ్ ఫంక్షన్స్ బాగా పనిచేస్తుంది. There are many, అంటే ప్రతి ఒక్క దాంట్లో మనం మాట్లాడితే ఒక గంట అరగంట మాట్లాడచ్చు. మేబీ తర్వాత తర్వాత అవసరమైతే కొన్ని టాపిక్స్ తీసుకొని ఇది కొద్దిగా డీప్గా మాట్లాడతాము. అయితే ఎవరికి ఇది లాభం అవుతుంది? ఎవరైనా ఓవర్ వెయిట్, ఒబీస్ ఉన్న వాళ్ళు, ఏదైనా డయాబెటీస్ ఉన్న వాళ్ళు, బీపీ, థైరాయిడ్, ఫ్యాటీ ఇలా ఉన్న వాళ్ళందరూ కనబడుతుంది. ఇవన్నీ కాకుండా నేను నార్మల్గా మంచిగా ఆరోగ్యంగా ఉండాలన్న అందరికి కూడా ఇది కావాలి. ఎందుకంటే పోషకాహారాలు అనేది చాలా ఇంపార్టెంట్ మన ఆరోగ్యానికి, రైట్. మేము ఇక్కడ సజెస్ట్ చేసేది ఏంటంటే తప్పకుండా మీరు మా for wellness Facebook web page ద్వారా ఈ మా వీడియో డిస్క్రిప్షన్లో పెడతాము. మా దగ్గరికి వచ్చేస్తే మీకు health అసెస్మెంట్ చేసి మీకు ఏది అవసరం ఉంది, ఏది అవసరం లేదని మేము సలహా ఇస్తాం మీకు, రైట్. మంచిది ఏది, రైట్. మీరు వాడే మీ ఆరోగ్యం ఒకటి కాకుండా మీరు పెట్టే డబ్బులకి దానికి తగినంత విలువైన మంచిది, రైట్, పోషక ఆహారాలు ఏది మంచిదని సలహాలు మేము ఇస్తామన్నమాట. మీకు feel free to reach us. And also తప్పకుండా ఈ వారమే ఇది రిలీజ్ అవుతుంది. పెళ్ళికి ముందు అని కొన్ని అంశాల మీద మాట్లాడబోతున్నాం. ఈ మధ్యలో చాలా వింటున్నాము, కొంతమందికి పెళ్ళే జరగట్లేదని, కొంతమంది పెళ్ళైనాక ఇబ్బందులు వస్తున్నాయని. దానికోసం ఏంటంటే పెళ్ళికి ముందు, పెళ్ళి తర్వాత రెండు సిరీస్ వస్తాయి. బట్ ముందు మాత్రం పెళ్ళికి ముందు మాట్లాడబోతున్నాం. మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలిపితే మాకు ఈ వీడియో ఛానల్లో చాలా సంతోషం. సో that మీకు మరింత విలువైన ఉపయోగకరమైన సమాచారాన్ని అందజేయడానికి మేము ప్రయత్నిస్తాము. ఇంతటితో సెలవు.